Welcome to A P Today News. విజయనగరం జిల్లా గజపతి నగరంలో రాష్ట్ర చిన్న మరియు మధ్య తరగతి పరిశ్రమల ఎంఎస్ఎంఈ సెర్ప్ ఎన్ఆర్ఐ సాధికారత సంబంధాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ సుడిగాలి పర్యటన చేపట్టారు. పర్యటనలో భాగంగా ఫుడ్ కార్పొరేషన్ గూడెం, ఎస్డబ్ల్యూసి గూడెం, గూడౌన్లో స్టాక్ నిల్వలు, బస్తాల్లో తేడాలను పరిశీలించారు. అనంతరం పురిటిపెంట చంపావతి నది పరివాహక ప్రాంతాల్లో గల డంపింగ్ యార్డును పరిశీలించి డంపింగ్ యార్డ్ ఆవరణలో వర్షం కురుస్తున్న సంబంధిత అధికారులను డంపింగ్ యార్డుకు సంబంధించి వివరాలు అడిగి తెలుసుకున్నారు.
సైజ్ ఎంత?
ఇక్కడ
లైట్ లైట్ అవును.
మీ కానీ వాటర్ ఇప్పుడు మన నాయుడు గారు మన అశోక్ గారు మినిస్టర్, సెంట్రల్ మినిస్టర్ గారు, ఆయన సెంట్రల్ మినిస్టర్ అయ్యాక ఫస్ట్ ఎక్కడికి వచ్చారు.
నాయుడు అప్పుడు ఇప్పుడు ఇక్కడే
అది మీరు చూసారు, చిన్న అద్దెకి గొడవ అయింది ఎయిమ్స్ వాళ్ళకి ఇది సివిల్ సప్లైస్ వెయ్యి రెండు వందలు గొడవ అయింది.
స్టార్టింగ్ అవన్నీ ఎలా చేస్తున్నారు మామూలుగా? Procedure
Sir heights six mills individual mills ఉన్నాయి సార్. ఫైర్ రెసిస్టెన్స్ అన్నీ ఉన్నాయి సార్.
ఫైర్ ఎలా ఫైర్
ఫైర్
అంటే ఏం చేస్తారు? ఎగ్జిస్ట్
ఫైర్ రెసిస్టెన్స్ ఉన్నాయి ఈచ్ కాంప్లెక్స్కి.
అవి ఎప్పటికప్పుడు రీఫిల్ చేస్తున్నారు రీఫిల్ చేస్తున్నారా
ఎప్పటికప్పుడు రెన్యువల్ సార్. ఒక శ్రీకాంత్ ఒక ఫైర్ రీఫిల్ చేస్తున్నాం ఎవ్రీ ఇయర్. యాక్చువల్గా మనది డబ్ల్యూడిఆర్ఏ నామ్స్ ప్రకారంగా అన్నీ ఉండాలి సార్. అన్నీ డబ్ల్యూడిఆర్ఏ ఆ నామ్స్ ప్రకారంగా అన్నీ ఉంటేనే మనకి ఎవ్రీ ఇయర్ రెన్యువల్ చేస్తుంటారు సార్.
అన్నీ అదే అంటున్నాను. అవును,
ఒక ఈచ్ కాంప్లెక్స్కి ట్వెల్వ్ ట్వెల్వ్ ఉన్నాయి సార్ ఫైర్ సార్.
ఒక మిల్కి ఒకసారి.
ఇండివిజువల్ నుంచి ఇండివిజువల్ ట్యాగ్ సార్.
ఓకే.
ఇవి ఏంటంటే మరి height height twenty five heights అలా చేస్తున్నాం.
అవి ఎలా చేస్తున్నారు?
అది ఎలా చేస్తున్నాం సార్? దాన్ని బట్టి వీళ్ళకి పీడిఎస్కి ఎంఎస్ పాయింట్.
ఎంత స్టాక్ ఇది? ఏ అన్ని మంత్స్ ఓల్డ్
ఇది five five thousand M T S sir ఇది కూడా.
ఎప్పటిది స్టాక్ ఇది?
ఇది present March stock, March stock.
March stock.
మనకి రెండు కాంప్లెక్స్ ఉన్నాయి sir, one two five thousand five thousand ten thousand M T S
okay. సరిపోతుందా ఈ సీజన్? నెక్స్ట్ సిక్స్ మంత్స్
సరిపోతుంది. అంటే ఒక టూ మంత్స్లో ఖాళీ అయిపోతుంది సార్, డీహైర్ అయిపోతాయి సార్.
ఖాళీ అయిపోతుంది మళ్ళీ. అవును.
పీడిఎస్కి అంతకు వెళ్ళిపోతుంది. ఇంకో చిన్న గోడంలో టూ థౌజండ్ ఎంటీఎస్ ఉంది, డీహైర్ అయిపోతుంది సార్ టూ మంత్స్లో, సరిపోతుంది.
ఓకే, సరిపోతుంది. అలా ఇక్కడి నుంచి మనం ట్రాక్టర్లో వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నాం?
ఇది local P D S sir, direct అప్పీ షాప్కి వెళ్ళిపోతున్నాయి సార్, డైరెక్ట్ అప్పీ షాప్ సార్ డైరెక్ట్.
పీడిఎస్కి వెళ్ళి అక్కడి నుంచి వెహికల్స్ వెళ్తాయి. ఓకే
ఇది ఓన్ విజయనగరంలో ఇది ఒక్క కాంప్లెక్స్కే డైరెక్ట్గా ఎంఎస్ పాయింట్ అటాచ్ ఉంది సార్.
ఓకే.
మిగతావన్నీ స్టేజ్ వన్ కాంట్రాక్ట్ తీసుకెళ్ళి స్టేజ్ వన్ నుంచి మళ్ళీ స్టేజ్ టూ కాంట్రాక్ట్ తీసుకెళ్తాం.
ఫిఫ్టీ ఉంది.
సరిపోయింది. గన్ని వేయమంటే విత్ విత్ గన్ని
అవును, ఇస్తారు. మిల్లర్ మిల్లర్ ఇస్తారు కదా. మిల్లరు ఫిఫ్టీ పాయింట్ సిక్స్ అనేది ఇస్తారు.
వీళ్ళకైతే ఇస్తాను సార్,
ఎందుకు ఇవ్వరు సార్?
ఇవ్వలేదు సార్.
మేము మిల్లర్లమే కదా.
మాకు వాళ్ళకైతే
సార్ కన్ఫ్యూజ్ కాదు, అది యాభై ఆరు వందలు కాదు, రెండు వందలు కావాలి
సిక్స్ మంత్స్లో డ్రై బాగా డ్రై అయిపోతుంది సార్. లీకేజ్ ప్రాబ్లమ్స్ అన్నీ అవుతాయి.
వన్ కేజీ లాస్ అవుతుందా? ఒక బ్యాగ్ వెయిట్ చూడండి ర్యాండమ్గా. ఒక బ్యాగ్ వెయిట్
సార్.
ఏంటి కాటా లేదు సార్,
కాటా ఉంది, చిన్న కాట,
కాటా లేదు ఇక్కడ. చిన్న కాటా ఉంటుంది కదా,
ఇలా కట్ట ఎక్కడ ఉంది?
చిన్న కాట మా దగ్గర ఉన్నాయి.
ఏ
చిన్న కాటా ఉంటుంది కదా, తీసుకురండి.
మేస్త్రి
ఒకసారి
సార్ ఎక్కడ ఉందండి కాట?
ప్యాక్ చేస్తాను.
ఊక్స్ లాగడం వల్ల పుల్లు
రైట్ బ్యాగ్లో రండి,
యావరేజ్గా వన్ కేజీ పోతుంది అంటారు. యావరేజ్గానా లేకపోతే రాస్తున్నారు,
రెండు బ్యాగులు తెచ్చి నెట్ వెయిట్ వేస్తాం సార్. గన్ని తీసేసే మనం నెట్ వెయిట్ వేస్తాం సార్. మనం గన్ని తీసేస్తాం సార్.
నెట్ వెయిట్ ఇస్తున్నారు. ఇప్పుడు ఆయన డిస్ట్రిబ్యూషన్ అప్పుడు ఎలాగిస్తున్నారు మరి?
ఆయన మాకు మాకైతే బ్యాగులు లెక్కనే సార్.
అది మేము వచ్చిన ప్రకారం బ్యాగులు వేసి ఇస్తాం సార్. మిగతాది ఏంటి ఆ తర్వాత ఇస్తాం సార్. ఈ లోడ్ వేసినప్పుడు ఇప్పుడు వీళ్ళు వీళ్ళకి ఇంత క్వాంటిటీ అని వస్తుంది సార్ మనకి ఎలా అవును సార్, మన బ్యాగ్ లెక్క ఉండదు సార్, మన క్వాంటిటీ తీసుకుంటాం
ఇప్పుడు మీరు పీడిఎస్లో మీకు యాభై కేజీల బ్యాగ్ వచ్చింది,
తీసేమ్మా బ్యాగ్
మీరు క్వాంటిటీ కదా, సరిపోయింది కదా. మరి ఫార్టీ నైన్ సరిపోయింది కదా.
సరిపోయింది సార్. స్టాండర్డ్ స్టాండర్డ్
ఐదు వందలు యాభై గ్రాములు సార్.
అవునా?
సార్. గన్ని తీస్తే యాభై యాభై వస్తుంది.
మరి నా కేజీ ఒక కేజీ ఒక బ్యాగ్
ఎలా వస్తుంది sir? Fifty point six twenty sir, యాభై పాయింట్ ఆరు ఇరవై. గన్ని ఐదు వందల ఎనభై తీస్తే ఆరు వందల గ్రాములు.
అలా కాదు, ఇది మార్చిలో వచ్చిందా?
ఇది
ఫార్టీ నైన్ వెయిట్ అయితే రాదు కదా, ఫార్టీ నైన్ ఎందుకు వస్తుంది అంటున్నారు మరి?
రేట్ రాదు సార్, అది ఫార్టీ నైన్ రేట్ రాదు సార్. అది
అంటే ఇందాక మీరే అన్నారు ఫార్టీ నైన్ రాదు.
సార్, అన్ని బ్యాగులు కూడా సార్, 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 కొన్ని బ్యాగులు మామూలుగా మైనస్ వస్తుంది.
సార్ అన్నీ రావు సార్, వాళ్ళకి ఏదో వన్ ఆర్ టూ బ్యాగ్స్ వస్తాయి, వన్ ఆర్ టూ బ్యాగ్స్ వస్తాయి.
కొన్ని ఇప్పుడు వన్ ఆర్ టూ కదండి, వన్ ఆర్ టూ కాదు సార్, నాకు ఫిఫ్టీ పర్సెంట్ ఆల్రెడీ వస్తుంది ఆల్రెడీ సార్, ఫిఫ్టీ పర్సెంట్.
అన్ని లేమెంట్
అలా వెహికల్స్ వెళ్తున్నాయి కదా.
కాదు, అక్కడ ఫైవ్ ఏకర్స్ ఉందన్నారు కదా.
అంటే అది రివర్లో టూ ఏకర్స్ అంతా కలిపి
లేదు లేదు, అదే రివర్ బెడ్.
Two acres one point four acres సరిపోదు.
ఈ రెండు
చాలు అది.
అది కూడా రైతు ఆయకట్టు చేసుకుని వ్యవసాయం చేస్తున్నాం, ఖాళీ చేయించి ఇచ్చారు.
అది రివర్ బెడ్.
ఇంకేమున్నాయి చూడండి ఒకసారి ఎంఆర్ఓ గారు చెప్పండి. ఇంకేమైనా ఉంటే ఆల్టర్నేటివ్ చూడండి ఇంకా ఒకసారి.
దూరమైనా పర్వాలేదు, దూరమైనా కూడా కొంచెం పర్లేదు.
రేపు.
లైఫ్.